అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. వినాయక చవితి రోజు వినాయకుడిని పూజించి ఈ శమంతకోపాఖ్యానం విన్నా చదివినా కూడా నీలాపనిందలు కలగవని సాక్షాత్తు శ్రీకృష్ణుల వారే చెప్పారు. ఇప్పుడు ఈ కథ తెలుసుకుందాం. యదువంశస్థుడైన సత్రాజిత్తు సూర్యభగవానుడికై తపస్సు చేసి శమంతకమణిని పొందారు. ఆ మణి ఇచ్చిన తర్వాత సూర్యభగవానులు ఇలా చెప్పారు: దీన్ని రోజు పూజా మందిరంలో ఉంచి పూజిస్తే రోజుకు 8 బారువుల బంగారాన్ని ప్రసాదిస్తుంది. ఈ మణి ఎక్కడ ఉంటే అక్కడ అనావృష్టి, ఈతిబాధలు, ప్రమాదాలు, దుర్భిక్షము ఉండవు. దీన్ని ధరించేటప్పుడు పవిత్రంగా ఉండాలి. అపవిత్రులే ధరిస్తే ఈ మణి మహిమ వల్ల వారే నశించిపోతారు అని చెప్పారు. సత్రాజిత్తు ఆ మణిని స్వీకరించి పూజించసాగాడు. ఒకరోజు సత్రాజిత్తు ఆ మణిని ధరించి కృష్ణుని వద్దకు వెళ్ళాడు. ఆ మణిని చూసిన కృష్ణుడు, ఈ మణి రాజు వద్ద ఉంటేనే మంచిది, కాబట్టి దీన్ని నాకిమ్మని అడిగారు. కానీ సత్రాజిత్తు దానికి ఒప్పుకోలేదు. కొన్నాళ్ల తర్వాత సత్రాజిత్తుని తమ్ముడైన ప్రసేనుడు ఆ మణిని ధరించి వేటకు వెళ్ళాడు. అతను అపవిత్రుడై ఆ మణిని ధరించడం వల్ల సింహం అతన్ని సంహరించింది. మాంసపు ముక్క అనుకుని ఆ మణిని తీసుకుని వెళ్ళింది. జాంబవంతుడు అనే భల్లూకం ఆ సింహాన్ని సంహరించి ఆ మణిని తీసుకువెళ్ళాడు. జాంబవంతుడు ఆ మణిని తీసుకువెళ్ళి కొండగుహలో ఉన్న తన కూతురికి ఆట వస్తువుగా ఇచ్చాడు. ఆమె పేరే జాంబవతి. అలా ఆ రోజు గడిచింది. వేటకు వెళ్ళిన తన తమ్ముడైన ప్రసేనుడు తిరిగి రాకపోవడంతో ఆ మణి కోసం శ్రీకృష్ణుడే తన తమ్ముణ్ణి చంపాడని నిందించాడు. భాద్రపద శుద్ధ చవితి రోజు శ్రీకృష్ణుడు అనుకోకుండా పాలకుండలో చంద్రుని యొక్క ప్రతిబింబాన్ని చూశాడు. దానివల్లే తనకు ఇలాంటి నీలాపనింద వచ్చిందని కృష్ణుడు భావించాడు. ఎలాగైనా దాని నుంచి బయటపడాలని ఆ మణి కోసం వెతుకుతూ ప్రసేనుడు వెళ్ళిన అడవికి వెళ్ళాడు. ఇక్కడ నీలాపనిందలు అంటే తను చెయ్యని తప్పుకు తనను నిందించడం అన్నమాట. అలా అడవిలోకి వెళ్ళిన శ్రీకృష్ణునికి ప్రసేనుడి కళేబరం కనిపించింది. దాని దగ్గరే సింహపు అడుగులు కనిపించాయి. దాంతో సింహమే ప్రసేనుణ్ణి చంపిందని అర్థం చేసుకుని ఆ అడుగుల వెంట వెళ్ళగా కొంత దూరం తర్వాత చచ్చిపడి ఉన్న సింహం, దాని పక్కనే భల్లూకం యొక్క పాదముద్రలు కనిపించాయి. భల్లూకం అంటే ఎలుగుబంటి. ఆ అడుగులను అనుసరించి వెళ్ళగా అక్కడ ఒక కొండ గుహలో ఆ మణితో ఆడుకుంటున్న జాంబవతి కనిపించింది. ఆ మణి తీసుకోవడానికి ప్రయత్నించగా జాంబవతి ఏడవడం మొదలుపెట్టింది. అది విని వచ్చిన జాంబవంతుడు శ్రీకృష్ణునిపై తలపడ్డాడు. వారిద్దరి మధ్య 28 రోజుల పాటు యుద్ధం జరిగింది. జాంబవంతుని శక్తి క్షీణించిపోయింది. తనతో అన్ని రోజులు యుద్ధం చేయగలిగాడంటే అతను శ్రీరాముడే అని తెలుసుకున్నాడు జాంబవంతుడు. శ్రీరామావతారంలో ఉండగా జాంబవంతుడు శ్రీరామునితో యుద్ధం చేయాలని కోరుకున్నాడు. కానీ శ్రీరాముడు ఈ యుగంలో అది జరగదు, తర్వాతి యుగంలో నీతో తప్పకుండా యుద్ధం చేస్తానని వరమిచ్చాడు. అందుకే ఇప్పుడు శ్రీకృష్ణ అవతారంలో వచ్చి తనతో యుద్ధం చేశాడని తెలుసుకున్నాడు జాంబవంతుడు. తన కోరిక తీరినందుకు సంతోషించి శమంతకమణిని ఇవ్వడంతో పాటు తన కూతురైన జాంబవతిని కూడా ఇచ్చి వివాహం చేశాడు. అప్పుడు శ్రీకృష్ణుడు శమంతకమణిని తెచ్చి సత్రాజిత్తుకు ఇచ్చాడు. నిజం తెలుసుకున్న సత్రాజిత్తు తనను అనవసరంగా నిందించినందుకు క్షమించమని శ్రీకృష్ణుని వేడుకున్నాడు.
తన కూతురైన సత్యభామను ఇచ్చి పెళ్లి చేసి శమంతకమణిని కూడా శ్రీకృష్ణునికి ఇచ్చాడు. కానీ శ్రీకృష్ణుడు ఆ మణిని తీసుకోలేదు. అప్పుడే అక్కడకు వచ్చిన మునులు శ్రీకృష్ణునితో, మీరు సమర్థులు కాబట్టి మీపై పడిన నిందను పోగొట్టుకోగలిగారు, మాలాంటి వారి పరిస్థితి ఏంటి అని అన్నారు. భాద్రపద శుద్ధ చవితి నాడు యథావిధిగా వినాయకుడిని పూజించి ఈ సమంతకోపాఖ్యాన్ని విని తలపై అక్షతలు వేసుకున్న వారికి ఈరోజు చంద్రదర్శనం అయినా కూడా ఎటువంటి అపనిందలు కలగవు అని శ్రీకృష్ణుడు చెప్పారు. ఆ రోజు నుంచి ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి రోజు దేవతలు, మహర్షులు, మనుషులు తమ శక్తికి తగినట్లుగా గణపతిని పూజించి తమ కోరికలు తీర్చుకుంటున్నారు. కాబట్టి ఈ కథను చదివినా విన్నా కూడా సకల శుభాలు చేకూరుతాయి. నేను వినాయక చవితి కథలో సమంతకోపాఖ్యానం మాత్రమే ఇక్కడ చెప్పాను. మీకు పూర్తి కథ కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ మీద క్లిక్ చేసి ఫుల్ వీడియో చూడండి. సర్వే జనా సుఖినో భవంతు.